Hello everyone, welcome to RK tutorial. Friends, Andhra Pradesh రాష్ట్రంలో మరి ఒక మంచి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. అందులో అత్యధికంగా junior assistant ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మరి అన్ని శాఖలలో కలిపి 200 ఖాళీలండి. junior assistant ప్లస్ అసిస్టెంట్ ఉద్యోగాలు, కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలు, చాలా ఉద్యోగాలు కలిపి 200కు పైగా ఖాళీలు అయితే ఉన్నాయి. మరి వీటికి ఇంటర్ చదివిన వారు, డిగ్రీ చదివిన వారు ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారండి. ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, డైరెక్ట్ మీ యొక్క మార్కులను చూసి జాబ్ ఇస్తారు. మేల్ అండ్ ఫీమేల్ అందరూ కూడా వీటికి ఎలిజిబుల్గా చెప్పుకోవచ్చు. ఓకేనా? సో ఓన్ జిల్లా వారు లోకల్ క్యాండిడేట్స్, వేరే జిల్లా వారు నాన్ లోకల్ క్రింద అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అన్ని వివరాలు, ఏ జాబ్స్ ఉన్నాయి, ఎవరు ఎలిజిబుల్, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా 90% డిస్కౌంట్లతో అన్ని కోర్సులపైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి ఎనీ టెస్ట్ సిరీస్ 99 రూపీస్ మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. 1 year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సులపైన మరి 6 మంత్స్ వ్యాలిడిటీతో 500 రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో 50,000 ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ 600కు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, గ్రూప్ 2, యానిమల్ హస్బెండరీ, పోలీస్, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చాట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? All the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి.
సో గైస్, ఈ నోటిఫికేషన్ మనకి ప్రభుత్వ కళాశాల నుండి, ప్రముఖ ప్రభుత్వ వైద్య కళాశాల నుంచి విడుదల కావడము జరిగింది. వైఎస్ఆర్ కడప జిల్లా. ఓకేనా? అన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ బేసిస్లో వీటిని భర్తీ చేయబోతున్నట్లుగా మనకు తెలియజేశారు. ఓకేనా? Applications are invited from the eligible candidate for recruitment to various post in health institution of YSR Kadapa under the control of the Superintendent Institution of Mental Health Kadapa, the Superintendent Cancer Care Center Kadapa, the Principal Govt Medical College Pulivendula and the Superintendent Doctor YSR Govt General Hospital Pulivendula on contract బేసిస్గా ఇక్కడ మనకు ఇవ్వడము జరిగింది. ఓకేనా? మరి 16వ తారీఖు నుండి 21 తారీఖు డిసెంబర్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? ఫిజికల్ సబ్మిషన్ అండి. ఓకేనా? ఫిజికల్గా వెళ్ళి అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. The filled in application shall be submitted in the specified counters which is available in the medical college. ఓకేనా? Principal Government Medical College, so Patlampalli Kadapa, YSR district, erstwhile YSR district concerned అంటూ తెలియజేశారు. అంటే డైరెక్ట్గా వెళ్ళి మాత్రమే మనము ఇవ్వాలి. లోకల్ వాళ్ళైతే, నాన్ లోకల్ డైరెక్ట్ దానికైతే మనం పోస్ట్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? అందరు కూడా గమనించాలి. మరి 200కు పైగా ఖాళీలు ఉన్నాయండి ఇందులో. ఓకేనా? 200కు పైగా చూద్దాం. క్లినికల్ సైకాలజిస్ట్ 2 ఉన్నాయండి, 54,000 జీతము. రిహాబిలిటేషన్ సైకాలజిస్ట్ ఒకటి ఉందండి. ఆక్యుపేషనల్ థెరపిస్ట్ ఒకటి ఉంది. నెక్స్ట్ సోషల్ వర్కర్ అండి, ఓకే, 6 ఉన్నాయి. హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్ ఒకటి ఉంది. యోగా ఇన్స్ట్రక్టర్ ఒకటి ఉంది. ఎలక్ట్రీషియన్ 2 ఉన్నాయి, 22,000 జీతము. ల్యాబ్ టెక్నీషియన్ 2 ఉన్నాయి. సారీ, ల్యాబ్ టెక్నీషియన్ మొత్తము గ్రేడ్ 2లో మొత్తము 3 ఉన్నాయండి. అంటే టోటల్ ఇక్కడ వచ్చేసి 3. ఎనస్థీషియా టెక్నీషియన్ 2 ఉన్నాయి. ఈసీజీ టెక్నీషియన్ 2 ఉన్నాయి. ఈఈజీ టెక్నీషియన్ 2 ఉన్నాయి. junior assistant 2 ఉన్నాయండి. ఓకేనా? ఇవి ఏ జిల్లాలో అంటే ఇక్కడ చూడండి, Institution of Medical Health Kadapa నుంచి. ఓకేనా? ఇందులో 2 అయితే ఉండడం మనము చూడవచ్చు. నెక్స్ట్ మెడికల్ రికార్డ్ టెక్నీషియన్ ఒకటి ఉంది. ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 3 ఉన్నాయి. Next radiation safety officer, medical physicist 2 ఉన్నాయి. రేడియోథెరపీ టెక్నీషియన్ 6 ఉన్నాయి. నెక్స్ట్ మౌల్డ్ రూమ్ టెక్నీషియన్ 2 ఉన్నాయి. సిటీ టెక్నీషియన్ 2 ఉన్నాయి.
నెక్స్ట్ ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 అంటే ఒకటి ఉంది. ఎనస్థీషియా టెక్నీషియన్ 4 ఉన్నాయి. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 8 ఉన్నాయి. న్యూక్లియర్ మెడిసిన్ టెక్నీషియన్ 2 ఉన్నాయి. రేడియోగ్రాఫర్ ఒకటి ఉంది. బ్లడ్ బ్యాంక్ టెక్నీషియన్ 2 ఉన్నాయి. ఎనస్థీషియా టెక్నీషియన్ 10 ఉన్నాయి. నెక్స్ట్ ఏవీ టెక్నీషియన్ ఒకటి ఉంది. బయోమెడికల్ టెక్నీషియన్ 3 ఉన్నాయి. కార్డియాలజీ టెక్నీషియన్ 3 ఉన్నాయి. చైల్డ్ సైకాలజిస్ట్ ఒకటి ఉంది. క్లినికల్ సైకాలజిస్ట్ ఒకటి ఉంది. కంప్యూటర్ ప్రోగ్రామర్ 2 ఉన్నాయి, 34,000 జీతము. డెంటల్ టెక్నీషియన్ ఒకటి ఉంది. ఈసీజీ టెక్నీషియన్ 3 ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ గ్రేడ్ 3 4 ఉన్నాయి. ఈఎం టెక్నీషియన్ 35 ఉన్నాయి. Junior assistant cum computer assistant 32 ఖాళీలు ఉన్నాయండి మొత్తం. ఓకేనా? 25,220 రూపాయల శాలరీ. నెక్స్ట్ ల్యాబ్ టెక్నీషియన్ 12 ఉన్నాయి. లైబ్రేరియన్ అసిస్టెంట్ అండి ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. మెడికల్ రికార్డ్ టెక్నీషియన్ 2 ఉన్నాయి. నెక్స్ట్ నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ 1, OT technician 5, pharmacist grade 2 9, physical education trainer PT trainer 1 ఉంది. నెక్స్ట్ ఫిజియోథెరపిస్ట్ ఒకటి ఉందండి. సో సైకియాట్రీ సోషల్ వర్కర్ అండి ఇది. ఓకే, 2 ఉన్నాయి. రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్ 3 ఉన్నాయి. రిఫ్రాక్షనిస్ట్ ఒకటి ఉంది. స్పీచ్ థెరపిస్ట్ ఒకటి ఉంది. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ ఒకటి ఉంది. మొత్తము 208 ఖాళీలు అయితే ఇక్కడ ఉండడాన్ని మనము చూడవచ్చు. సో చాలామందికి ఇక్కడ స్పెషల్గా కొన్ని ఇవ్వడం అయితే జరిగింది. క్లినికల్ సైకాలజిస్ట్ అయితే ఖచ్చితంగా పాసెస్ ఎంఏ సైకాలజీ కానీ లేదా క్లినికల్ సైకాలజీ కానీ చేసి అయితే ఉండాలండి. ఓకేనా? సో హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్కి ఎంబీఏ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ చేసి ఉండాలి. యోగా ఇన్స్ట్రక్టర్కి యోగాలో డిప్లొమా అయితే చేసి ఉండాలి. ఎలక్ట్రీషియన్కి ఆఫ్ కోర్స్ ఐటీఐ చేసి ఉండాలి. ఈసీజీ టెక్నీషియన్ కూడా పర్టికులర్ కోర్స్ చేసి ఉండాలి. ఈఈజీ టెక్నీషియన్ కూడా అంతే. జూనియర్ అసిస్టెంట్కి బ్యాచిలర్ డిగ్రీ ఉండాలండి. ఏదైనా ఒక డిగ్రీ ఉండాలి, కంప్యూటర్ పైన నాలెడ్జ్ ఉండాలి. ఓకే, సో మ్యాక్సిమం చాలామంది కూడా ఈ యొక్క junior assistant ఉద్యోగాలకైతే అప్లై అయితే చేస్తారు. నెక్స్ట్ కంప్యూటర్ ఆపరేటర్కి బీఈ కానీ బీటెక్ కానీ IT కానీ సిఎస్ కానీ ఉండాలి. ఓకేనా? Junior assistant cum computer assistant చూడండి. Applicant must passes bachelor degree in any university in India. ఏదైనా ఒక డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఓకేనా? Must have a knowledge or a qualification in computer applications. Okay, PGDA చేసిన వాళ్ళకు ఇంకా మంచి అవకాశం అయితే ఉంటుంది. లేదా మీరు చదివినటువంటి డిగ్రీలో కానీ పీజీలో కానీ ఒక సబ్జెక్ట్ కంప్యూటర్స్ ఉన్నా చాలు. ఓకేనా గైస్? మరి ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి చాలా చాలా ముఖ్యమైన అప్డేట్. సో 18 నుంచి 42 సంవత్సరాల అభ్యర్థులందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయోపరిమితిని కల్పించారు. ఫీ వచ్చేసి మరి The fee may directly remitted to the CDS account number fund the applicant. Account number కూడా ఇచ్చారండి. అకౌంట్ నెంబర్కి అయితే మనం పంపించవలసి ఉంటుంది. ఓసీ అభ్యర్థులకు 250, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఫిజికల్లీ క్యాండిడేట్స్కి 200 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మెథడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి మార్క్స్ ఆధారంగా అయితే ఎంపిక చేయడం జరుగుతుందండి. ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు, ఇంటర్వ్యూ కూడా ఉండదు అంటూ మనకైతే తెలియజేశారు. సో ఇక్కడ జనవరి 8వ తారీఖున మీ యొక్క సర్టిఫికేట్స్ కూడా వెరిఫికేషన్ అవుతుంది. అంటే విత్ ఇన్ 1 మంత్లోనే మీకైతే జాబ్ అయితే రావడము జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? అప్లికేషన్ ఫామ్ కూడా మనకి వైఎస్ఆర్ కడప డిస్టిక్ వెబ్సైట్లో ఉంది. మీకు లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పకుండా అప్లై చేయండి. Okay, thank you guys, thank you for support. Have a nice day. Bye.